హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని చింత చిగురు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. చింత చిగురుతో నాకు ఏది చేసినా కూడా చాలా ఇష్టం. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా, మా ఇంటి దగ్గర ఒక చింత చెట్టు అయితే ఉంది. మొన్న పడ్డ వర్షాలకి చక్కగా చిగురు అయితే వచ్చిందండి. ఇంకా అమ్మ నా కోసం చింత చిగురు అయితే తీసుకొచ్చి కర్రీ అయితే చేస్తుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాణీలోని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఎండుమిర్చిని కాస్త దోరగా వేయించుకున్న తర్వాత one and half tablespoon వరకు పచ్చిశనగపప్పుని, వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని, ఒక పావు చెంచా ఆవాల్ని, పావు చెంచా వరకు జీలకర్రని కూడా యాడ్ చేసి బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఈ కర్రీలోని పచ్చిమిర్చి అస్సలు వాడకూడదండి. ఓన్లీ ఎండుమిర్చి పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి చింత చిగురు కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత దీంట్లో కట్ చేసినటువంటి నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఈ కర్రీలో ఉల్లిపాయలు ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే చింత చిగురు చాలా పుల్లగా ఉంటుంది కదా, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే తీయగా ఉంటుంది కదా, ఆనియన్స్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని కాస్త అయితే మగ్గించుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి పెరుగు పులుసు ఎలా ఫాస్ట్గా అయిపోతుందో అంత ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ కూడా. ఆ తర్వాత దీంట్లోని ఒక మూడు నుంచి నాలుగు వరకు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే వేయించుకోవాలి. దీంట్లో మనం పచ్చికారం వేయం కదా, అంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోము, ఓన్లీ ఎండుమిర్చి కూరకారం మాత్రమే వేస్తాము. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ కూడా చాలా వరకు అయితే మగ్గిపోయింది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, లేదంటే అంతగా బాగోదు. చూస్తున్నారు కదా, చక్కగా ఇంక ఇటు సైడ్ అయితే చింత చిగురుని అయితే తీసుకున్నాము. చాలామంది చింత చిగురిని ఇలా చూస్తున్నారు కదా, ఎంత లేతగా ఉందో కదా. మొన్న పడ్డ వర్షానికి చాలా అయితే వచ్చిందండి. చాలా చిన్న చెట్టే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ చింత చిగురు అన్నిటిని కూడా చక్కగా దీంట్లో అయితే వేసేసుకుంటున్నాము. చాలామంది రబ్ చేసి వేసుకుంటారు కదా, రబ్ చేయటం కన్నా కూడా ఇలా వేసుకుంటేనే నాకైతే ఇష్టం అండి. అలా వేసుకుంటే మొత్తం ముడుచుకుపోయి ఉంటుందండి. నాకు చింత చిగురు అంత టేస్టీగా అనిపించదు, దాంట్లో నుంచి రసం బయటకు వచ్చేస్తుంది కదా. చూస్తున్నారు కదా, ఇలా చింత చిగురు మొత్తాన్ని అయితే వేసుకొని ఉల్లి ఈ ఉల్లిపాయ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది వేసుకుంటున్నప్పుడు చాలా ఉంటుందండి, కాకపోతే ఈ కర్రీ అయిన తర్వాత ఎంతో ఉండదండి. చింత చిగురు ఎక్కడో ఉంటుంది, ఉల్లిపాయ ఉంటుంది మొత్తం, అసలు కనిపించనే కనిపించదు. ఇది బయట మార్కెట్లో హైదరాబాద్లో అలా కొంటున్నప్పుడు అసలు చాలా తక్కువ పెడతారండి. వంద రూపాయలకు తీసుకున్నా కూడా ఎంతో రాదు. అలాంటిది అసలు ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కూడా, బయట మార్కెట్స్లో కూడా చాలా అరుదుగా దొరుకుతుంది. ఒకప్పుడు ఈ కర్రీ అంటే ఊరుల్లో పల్లెటూరులో బాగా చింత చెట్లు ఉండేవి, దొరికేవి. కానీ ఇప్పుడైతే అసలు ఎక్కడ దొరకట్లేదు, చాలామంది అయితే తినట్లేదండి.
దీంట్లో కోడిగుడ్డు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో కర్రీస్ చాలా బాగుంటాయండి. చికెన్లో వేసుకున్న, మటన్లో వేసుకున్న సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చింత చిగురుని అయితే స్టోర్ కూడా చేసుకోవచ్చు. దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈసారి తప్పకుండా షేర్ చేస్తాను. ఆ తర్వాత దీంట్లోనే పావు చెంచా వరకు పసుపుని, one and half tablespoon వరకు ఉప్పుని, రెండు టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది చూసి వేసుకోండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆ తర్వాత మనం దించుకుంటున్నాము అన్నప్పుడు ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కింద అడుగంటి పోతూ ఉంటుందండి, కలుపుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇంకా చింత చిగురు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా దీంట్లోని కొద్దిగా మెంతిపిండి అయితే వేసుకోవాలి, పావు చెంచా వరకు మెంతిపిండి కూడా వేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఇంక అంతే అండి, చింత చిగురు కర్రీ రెడీ.